ఈమె కోలీవుడ్లో సూపర్ స్టార్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆమె ఒక డాక్యుమెంటరీ తీస్తుంది. ఆమె లైఫ్ స్టోరీని 2 ఇయర్స్ నుంచి అది ఆగిపోతూ వస్తూ ఉంది. అయితే ఆ డాక్యుమెంటరీలో ఒక మూవీ వీడియో క్లిప్ని 3 మినిట్స్ యూజ్ చేశారు. దానికి ధనుష్ కేసు వేశారు. కేసు 3 ఇయర్స్ నుంచి కొనసాగుతూనే ఉంది. అయితే రీసెంట్గా నయనతార 3 పేజెస్ లెటర్ని పోస్ట్ చేస్తూ ధనుష్ గురించి ఇలా ప్రచారం చేస్తున్నారు. అంటున్నారు నయనతార ధనుష్ని, నువ్వు లోపల ఒకలాగా పైన ఒకలాగా కనిపిస్తావు, నీకు ఎవరు ఎదిగినా నచ్చదు, ఎవరు ఎదిగినా సరే ఒప్పుకోలేవు అంటూ ప్రచారం చేశారు. సోషల్ మీడియాలో ఉన్న 3 మినిట్స్ వీడియోని నేను అప్లోడ్ చేసుకుంటే నీకెందుకు అంటూ నయనతార ఫైర్ అయ్యారు. హీరో ధనుష్ ఎప్పుడు చూసినా కాంట్రవర్సీలతో వస్తూ ఉంటారు. కానీ పాపం ఆయన ఏం చేస్తారు? సినిమాకి ప్రొడ్యూసర్ అంటూ నేనేనంటూ ఆ కేసు వేశారు. అందువల్ల ఆ మూవీ ఆగిపోయింది. దానికి నెటిజన్స్ ఇలా అంటున్నారు, చాలా సంవత్సరాలు పగే పెట్టుకొని ఉంది నయనతార, కానీ ఇప్పుడు బయట పెట్టింది అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. కానీ ధనుష్ మాత్రం ఆ పోస్ట్ మీద ఎలాంటి రెస్పాండ్ అవ్వట్లేదు. కానీ ఫ్యాన్స్ మాత్రం చాలా ఫైర్ అవుతున్నారు నయనతార మీద. నయనతార ఈ మధ్యకాలంలో చాలా బాగానే మూవీస్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. ధనుష్కి కూడా అలాగే వీడియోస్ చేస్తున్న విషయం మనకి తెలిసిందే. ఆయనకున్న ఫాలోవర్ అంత ఇంత కాదు, ప్రపంచం మొత్తం ఆయనకున్న ఫాలోవర్స్ చాలామంది ఎక్కువ. నయనతార కంటే కూడా ధనుష్కి ఫాలోవర్స్ ఉన్నారన్న విషయం మనకి తెలిసిందే. Please subscribe my channel. ఎలా ఉన్నది కమెంట్ చేయండి.